మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశం అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలని అత్యధికంగా ఆశీర్వదించునగాక. ఈ శుభవేళ మన జీవితంలో కొన్నిటికి భయపడుతూ ఉంటాం. ఎక్కువ భాగం మనిషిని ఏలేది కూడా భయమే. మన పయనంలో భయం వెంటాడుతూ వెంటాడుతూనే ఉంటుంది. ఇది అని చెప్పక్కర్లేదుగా, పిల్లల పరీక్షలు రాస్తారా, తప్పుతానేమో అనే భయం వెంటాడుతుంది. ఈ సంవత్సరం నా పిల్లకు పెళ్లి చేయగలుగుతానా లేదా, సంబంధం కుదురుతుందా లేదని భయపడుతూ ఉంటాం. కొన్నిసార్లు ఇక వీడు జీవితంలో మార్పు చెంది ఆ వ్యసనాల నుంచి బయటపడతాడా, ఏమవుతాడు వీడి కుటుంబం అంటూ భయపడుతుంటాం. కొన్నిసార్లు ఇతరులకు మనం జామీను హామీగా ఉన్నప్పుడు దాని ప్రతిఫలం చూసినప్పుడు భయపడుతూ ఉంటాం. పాపను చూసి పాపం చేస్తూ పాపం చేసిన వాళ్ళ బ్రతుకులు చూస్తుంటే భయం కలుగుతుంటుంది. ఒకటేమిటి, భయపడటానికి కారణాలు ఎన్నో ఉన్నాయి. అయితే అన్నిటికంటే విలువైన కారణం ఒకటి చెబుతున్నాను, ఇందులో నుంచి మీరు బయటపడాలి. ఏమిటది? యెషయా గ్రంథం యాభై ఒకటి ఏడులో ఇలా రాయబడి ఉంది, మనుషులు పెట్టు నిందకు భయపడకుడి. విన్నారా? మనుషులు మనల్ని చూసి నిందలు మోపడం మొదలు పెడతారు. దరిద్రానికైనా ధైర్యంగా ఉండి భయపడకపోవచ్చు, కానీ రోగానికైనా భయపడకుండా ధైర్యంగా ఉండొచ్చు. కానీ నిందలు వేస్తే తట్టుకోలేం. ప్రతి మనిషి తనకు తానుగా ఒక ఉన్నత స్థాయిలో ఎదుగుతాడు, ఎదగాలని కోరుకుంటాడు. కొన్నిసార్లు కారణం లేకుండా నిందలు పడతాయి, చెయ్యని నేరానికి నిందలు పడతాయి, మనం అనని మాటకు నిందలు పడతాయి. మన ఇంటి వాళ్ళు మనం జీవితంలో పైకొస్తున్నా, అభివృద్ధి చెందుతున్నా దానికి అనవసరమైన కారణాలు చెప్పి వీరు ఎలా పైకొచ్చారు, వీళ్ళ బ్రతికిది అంటూ అవమానపరుస్తూ ఉంటారు. ఆ గుండె బద్దలై ఉండే వేదన ఎంత అంతా కాదుగా. కానీ దేవుడు అంటున్నాడు, నీ విషయంలో నేను ఒక వాగ్దానం చేస్తున్నాను, నిందకు భయపడబాకు. అంటే అర్థం ఏమిటి? మనుషులు పెట్టే నిందలు కానీ, పరిసరాల వల్ల వచ్చే నిందలు కానీ భయపడకుండా ధైర్యంగా ఉండు అని అంటుంది. ఈ రోజున మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, చాలాసార్లు ధైర్యంగా ఉండు, భయపడకని ఇతరులకు చెబుతాం, మన దాకా వచ్చేటప్పటికి సతికిల పడతాం. ఈ శుభవేళ ఈ మాట వింటున్న సహోదరులారా, మనుషులు పెట్టే మనుషులు వేసే నిందకు భయపడకుండా ఉండండి. ఎందుకని దేవుడు అసలు వాగ్దానం చేస్తున్నాడు అంటే, అక్కడ చాలా తేడాగా రాశాడు. వస్త్రము కొరికి వేయనట్లుగా చిమ్మెట వారిని కొరికి వేయును. అంటే నీ మీద నిందలు మోపిన వాళ్ళు ఏమవుతారో తెలుసా? చిమ్మిట వస్త్రాన్ని కొట్టివేసినట్టుగా ఆ వస్త్రం పాడైపోయినట్టుగా, బొద్దింకలు ఆ గొర్రెబొచ్చును పాడు చేసినట్టుగా వాళ్ళు కనబడకుండా అయిపోతారు. అంటే నిందలబడ్డావు నువ్వు నిలబడతావు, నిందల మోపిన వాడు కనుమరుగవుతూ ఉంటాడు. చిమ్మెట కొట్టిన వస్త్రం ఎట్లా ఉంటుంది? బెజ్జలు బెజ్జలుగా అయిపోయి రంధ్రాలు పడిపోయి అంతా నాశనం అయిపోతుంది, ఉపయుక్తంగా ఉండదు. నీ మీద నిందలు మోపే వారి జీవితం కూడా అలాగే అవుతుంది. ఇక్కడ అంటాడు పైన ఏమని రాశాడో తెలుసా? నీతిని అనుసరించి వారలారా మీరు భయపడబాకండి, రక్షణ పొందిన వారలారా మీరు భయపడకండి. ఎప్పుడైతే మనం భయపడకుండా ఆ నీతి మార్గంలో నడుస్తూ నిందలకు భయపడకుండా నిలదొక్కుంటామో ఆయన ఏమంటాడో తెలుసా? నా నీతి నిత్యము నిలుచును, నా రక్షణ తరతరములు ఉండు. అంటే నా హస్తం నీకు తోడై ఉంటుంది, కంగారు పడవాకు. నిందలు మోపిన వాళ్ళు అక్కడ కనబడలేదు. యేసు ప్రభు మీద నిందలు మోపారు చాలామంది, యోసేపు మీద నిందలు మోపారు, ఓ రకంగా దానియేలు మీద నిందలు మోపారు, షడ్రక్ మేషాకు అబేద్నెగోల మీద నిందలు మోపారు. ఏమయ్యారు? నిందలు మోపిన వాళ్ళంతా అగ్నిలో కాలి చనిపోయారు. నిందలు మోపిన వాళ్ళంతా సింహాల వశమైపోయారు. కానీ నీతిగా నిలబడి ధైర్యంగా ఉండి ప్రభును చూస్తూ నడిస్తే వాళ్ళు నీతి నిలబడింది. వాళ్ళు ఆ తర్వాత ఆ దేశంలోని గుర్తింపు కలిగిన వ్యక్తుల్లాగా దేవుడు మార్చాడు. ఈ శుభవేళ కృంగుతున్న సహోదరి సహోదరులారా, ఏ విషయం చిన్నదైనా, పరీక్ష అయినా, ఉద్యోగమైనా, ప్రమోషన్ అయినా, ఇంటి పరిస్థితులైనా, ఏదైనా నిన్ను కృంగతీస్తుంటే, ప్రజలని మీద నిందలు మోపుతుంటే కంగారు పడక దేవుని వైపు తిరిగి నా ఆధారం నీవేనయ్యా అని ఆయన పాదాల మడి పడి చూడు, తప్పక నిన్ను కనికరిస్తాడు. నీ నీతి నిలబడబోతుంది, జెండా ఎగరవేసినట్టుగా వర్ధిల్లుతావు, గుర్తింపు కలిగిన వ్యక్తుల్లాగా దేవుని ద్వారా దీవించబడతావు. అట్టి కృప మీకు కలగాలని ఓ సేవకుడిగా నేను కోరుకుంటూ మీ నిమిత్తం ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ఒక్క క్షణం నిందను పక్కన పెట్టండి, పరిష్కారం చేసే దేవునిపై ఆధారపడండి. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ, అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను జ్ఞాపకం చేసుకుని నిందలకు బద్దలవుతున్న కుటుంబాలను భద్రపరచండి. వాళ్ళ జీవితంలో నిబ్బరం, భయపడకుండా బ్రతికే మార్గాన్ని సరళం చేయండి. నిందలు మోపుతున్న వారు వెతికి చూసినా కనబడరని మీరు చెప్పారు, అందుకు వందనాలు. కుటుంబ సభ్యులందరి కొరకు ప్రార్థిస్తున్నాం, పిల్లల చదువుల కొరకు, అలాగే వాళ్ళ యొక్క వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు, అలాగే చేస్తున్న పనిలోనూ అనారోగ్యంగా ఉంటే ఆరోగ్యంగా, విడిపోయిన కుటుంబాలైతే కలపబడినట్లుగా, ఆర్థిక సంక్షోభంలో ఉంటే గొప్ప విడుదల కలుగునట్లుగా, శాంతి, సమాధానం, ఐక్యత, ఆనందం, సమృద్ధి ఇంట్లో ఉండేటట్టుగా కుటుంబ సభ్యులందరూ రక్షించబడాలి. విన్నపాలు చేస్తున్న వారికి కార్యం చేసి ప్రతిఫలం దయచేయండి. కష్టపడుతున్న కష్టార్జితం దీవెనకరంగా చేసి కుటుంబాలను దీవించండి. యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.